బ్రాహ్మడు బిచ్చగాడు. బ్రాహ్మడొకడు సాయంకాలాల్లో పురాణ కాలక్షేపం చేస్తూ జీవయాత్ర సాగించేవాడు. ఆయన ఉపన్యాసాలు వినడానికి వచ్చే భక్తులు పళ్ళెంలో 1-2 కాసులు వేసి వెళ్ళేవారు. అయితే రోజులు కాను కాను పురాణ కాలక్షేపానికి వచ్చే భక్తుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఆయన తన ఉపన్యాసాలలో రోజూ చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతున్నట్టు వాళ్ళు భావించారు. భక్తుల రాక తగ్గడంతో బ్రాహ్మణ రాబడి కూడా తగ్గిపోయింది. పేదరికం ఆయన్ను ఆవరించింది. ఏదైనా కాయకష్టం చేయడం ఆయన లోకువగా భావించాడు. రోజూ సమీపంలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు జరపసాగాడు. ఒకనాడు అలా వెళ్ళి అమ్మవారి విగ్రహం ఎదుట నిలబడి, లోకమాత, నేను ఆకలితో మరణించాలన్నది నీ సంకల్పమైతే ఎవరి పట్ల ఎలాంటి అసంతృప్తి లేకుండా ఈ లోకం నుంచి నిష్క్రమిస్తాను అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఆ తరువాత అలాగే ఆలయ ప్రాంగణంలోనే పడుకొని నిద్రపోయాడు. ఆ రాత్రి కలలో దేవత కనిపించి, బిడ్డ, నువ్వు క్షుద్బాధతో మరణించడం నాకిష్టం లేదు. నీ కష్టాలు నేను తీరుస్తాను. అయితే నా నుంచి నువ్వు పొందే దానిలో కొంత భాగం పేదలకు దానంగా ఇవ్వాలి అని చెప్పి అంతర్ధానమైంది. బ్రాహ్మణుడు ఆనందంతో లేచి కళ్ళు తెరిచి చూశాడు. తను దిండులా మడిచి తల కింద పెట్టుకున్న శాలువా అడుగున చిన్న మూట కనిపించింది. సంచి మూతి విప్పి చూశాడు. అందులో 100 వెండి కాసులు కనిపించాయి. బ్రాహ్మడు గర్భగృహంలోని దేవత విగ్రహం కేసి తిరిగి, తల్లి జగన్మాత, నువ్విచ్చిన దానిలో 10వ వంతు దానంగా ఇస్తాను. ఇప్పటిలాగే నీ చల్లని చూపులు నిరంతరం నాపై ప్రసరించు తల్లి అని చెప్పి ఆలయం వెలుపలికి వచ్చాడు. కొన్ని రోజులుగా సరిగ్గా అన్నపానాలు లేవు. మొదట ఆకలి బాధ తీర్చుకోవాలనుకున్నాడు. అంతకుముందు అందులో కొంత దానంగా ఇవ్వగలనని దేవతకిచ్చిన మాట కాపాడుకోవాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఆయన కొంత దూరం వెళ్ళాక ఒక భోజనశాల ముందు గుడ్డి బిచ్చగాడొకడు కనిపించాడు. అతడి దీనస్థితికి జాలిపడి వెంటనే సంచి విప్పి అందులో నుంచి 10 వెండి కాసులు తీసి బిచ్చగాడి జోలెలో వేశాడు. ఎవరు బాబు ఆ ధర్మప్రభువు? మీలాగా ఒకేసారి ఇన్ని కాసులు ఇచ్చిన వారెవరూ లేరు. మీ మేలు మరువను. మీరు చల్లగా ఉండాలి అన్నాడు బిచ్చగాడు. బ్రాహ్మడు ఉత్సాహం కొద్దీ తన కల, దేవత కరుణతో ఇచ్చిన కాసుల మూట, అందులో కొంత దానం చేయమన్న విషయం గురించి బిచ్చగాడికి చెప్పాడు. అలాగా, ఎంత అదృష్టం! అమ్మవారు తమకు 100 కాసుల సంచి ఇచ్చిందా? లోకాలను కాపాడే ఆ తల్లి ఇచ్చిన ఆ కాసుల సంచిని ఈ గుడ్డి బిచ్చగాన్ని కాస్త తాకి చూడనిస్తారా స్వామి అన్నాడు గుడ్డి బిచ్చగాడు పట్టరాని ఆనందంతో. ఇదిగో, తాకడమే కాదు, కావాలంటే దాని బరువును కూడా చూడు అంటూ బ్రాహ్మడు కాసుల సంచిని బిచ్చగాడి చేతికిచ్చాడు.
దాన్ని అందుకున్న బిచ్చగాడు, కళ్ళు లేని కబోదిని, సంచిని చూడలేకపోతున్నాను. అయినా అది ఎంత మెత్తగా ఉంది. తమరు గొప్ప పుణ్యాత్ములు స్వామి అంటూ సంచిని తన చంకకు తగిలించుకున్న జోలెలో వేసుకొని ఊతకర్రను తట్టుకుంటూ ముందుకు నడవసాగాడు. బ్రాహ్మడు దిగ్భ్రాంతి చెందాడు. ఏమిటి నువ్వు చేస్తున్న పని? నా సంచి తీసుకుని ఎక్కడికి పోతున్నావు? అది నాది, ఇలా ఇవ్వు అంటూ బిచ్చగాన్ని వెంబడించాడు. సంచి ఏమిటి? అలాంటిది నువ్వు నాకు ఇవ్వలేదే అన్నాడు బిచ్చగాడు గట్టిగా. కాసుల సంచి, జగన్మాత ఇచ్చిన కాసుల సంచి అంటూ బ్రాహ్మణుడు బిచ్చగాడి భుజానికి వేలాడుతున్న జోలెలో ఉన్న ఆ సంచిని లాక్కోవడానికి ప్రయత్నించాడు. కానీ బిచ్చగాడు దాన్ని గట్టిగా పట్టుకొని కేకలు పెట్టాడు. బ్రాహ్మడు ప్రయత్నం ఫలించలేదు. పైగా దారిన వెళ్తున్న కొందరు వాళ్ళ చుట్టూ చేరారు. వాళ్లల్లో ఒకడు, ఏమిటి గొడవ అని అడిగాడు. బిచ్చగాడు వెంటనే, చూడండి బాబు, ఈ పెద్ద మనిషి నా సంచిని దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నాడు. కళ్ళు లేని పేద బిచ్చగాన్ని జీవితాంతం దమ్మిడీ దమ్మిడీగా కూడబెట్టిన మొత్తాన్ని ఒక్కసారిగా దోచుకోవాలని చూస్తున్నాడు అన్నాడు కోపావేశంతో. మొత్తం ఎంత కూడబెట్టావేమిటి అని అడిగాడు గుంపులో నుంచి మరొకడు. 90 వెండి కాసుల దాకా ఉండవచ్చనుకుంటాను చూడు బాబు అంటూ బిచ్చగాడు జోలిలో నుంచి సంచిని తీసి అడిగిన ఆ మనిషి చేతికిచ్చాడు. అతడు 1 2 అని లెక్కపెట్టి, అవును సరిగ్గా 90 వెండి కాసులున్నాయి అంటూ సంచిని బిచ్చగాడి చేతికిచ్చి బ్రాహ్మడికేసి తిరిగి, ఇప్పుడు ఏమంటావు అని అడిగాడు. తన కల గురించి, దేవత సంచిని ఇవ్వడం గురించి 10 మందిలో చెప్పడం భావ్యం కాదని భావించిన బ్రాహ్మడు తను బిచ్చగాడికిచ్చిన 10 కాసులు, తన సంచిలో మిగిలి ఉన్న 90 కాసుల గురించి కూడా చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. కళ్ళు లేని బిచ్చగాడి నుంచి దొంగలించడానికి ప్రయత్నించడం నీలాంటి వాడు చేయతగింది కాదు, చాలా సిగ్గుమాలిన పని అంటూ బ్రాహ్మణ్ణి మందలించి వెళ్లారు అక్కడ చేరిన వాళ్ళు. వాళ్లతో పాటే బిచ్చగాడు కూడా ఎటో వెళ్ళిపోయాడు. బిచ్చగాడికి బుద్ధి చెప్పడం ఎలాగా అని తీవ్రంగా ఆలోచిస్తూ కొంతసేపు అక్కడే నిలబడ్డ బ్రాహ్మడు అతన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆఖరికి అతడు సంత సమీపంలోని ఒక సత్రం మరుగు మీద కనిపించాడు. చాపపై కూర్చొని పక్కనే బ్రాహ్మణుడు డబ్బు సంచిని ఉంచుకున్నాడు. తన దగ్గరున్న కాసులను ఒక్కొక్కటిగా తీసి ఒక వెదురు దుడ్డుకర్రలో దాస్తున్నాడు. బహుశా ఆ వెదురు దుడ్డుకర్ర లోపల బోలుగా ఉండాలి. దుడ్డుకర్రలో కాసులను వేశాక దాన్ని పక్కలో పెట్టుకొని జోలెను తల కింద దిండుగా పెట్టుకొని పడుకున్నాడు. ఆ తరువాత బ్రాహ్మడు అక్కడి నుంచి తిరిగి వెళ్ళి తెల్లవారేసరికి అక్కడికి చేరుకున్నాడు. బిచ్చగాడు నిద్రలేచి దుడ్డుకర్రను పట్టుకొని బిచ్చమెత్తుకోవడానికి బయలుదేరాడు. బ్రాహ్మడు బిచ్చగాడి దగ్గరున్న దుడ్డుకర్ర లాంటి దాన్నొకటి తయారు చేయాలనుకున్నాడు. దాపులనే ఒక వెదురు పొద ఉన్నదని గుర్తుకు రావడంతో అక్కడికి వెళ్ళి ఒక సన్నటి వెదురుగడను నరికి బోలుగా దుడ్డుకర్రను తయారు చేశాడు. పొద్దుపోయాక సత్రం వద్దకు వెళ్ళి బిచ్చగాడి కోసం కాచుకున్నాడు. కిందటి రాత్రిలాగే కొంతసేపటికి బిచ్చగాడు వచ్చి బట్టను పరిచి కూర్చొని సంచిలోని 1-2 నాణేలను తీసి దుడ్డుకర్ర బొంగులో వేసి దాన్ని పక్కనే పెట్టుకొని నిద్రపోయాడు.
బిచ్చగాడు గాఢ నిద్రలో ఉండగా బ్రాహ్మణుడు వెళ్ళి తన తయారు చేసిన దుడ్డుకర్రను బిచ్చగాడి పక్కనే ఉంచి అతడి దుడ్డుకర్రను తీసుకుని వచ్చేశాడు. సంత వరకు వెళ్ళి ఒక అరుగు మీద కూర్చొని దుడ్డుకర్రలోని కాసులను శాలువా పరిచి అందులో రాల్చాడు. 90 వెండి కాసులను లెక్కించి తీసుకొని మిగిలినవి ఎన్ని ఉన్నాయో కూడా లెక్కించకుండా మళ్ళీ దుడ్డుకర్రలో నింపి బిచ్చగాడు నిద్రపోతున్న సత్రం వద్దకు వెళ్ళి ఆ దుడ్డుకర్రను అతడి పక్కన ఉంచి తను ఉంచిన దుడ్డుకర్రను తీసుకొని గుడికేసి నడిచాడు. గర్భగృహంలోని దేవతా విగ్రహం ముందు నిలబడి, జగన్మాత, నా చర్యకు నన్ను క్షమించు. నువ్వు ఇచ్చిన దానిని మాత్రమే తీసుకున్నాను. బిచ్చగాడి సొమ్మును ముట్టుకోలేదు. నీకిచ్చిన మాట ప్రకారం అతడికిచ్చిన 10 కాసులు కూడా తీసుకోలేదు. జన్మ జన్మలకు నీ మేలు మరిచిపోను అని ప్రార్థించి వెలుపలకి వచ్చాడు. బ్రాహ్మణులో అనుకోకుండా బిచ్చగాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూద్దామన్న ఉత్సుకత కలిగింది. సత్రం వద్దకు వెళ్ళాడు. బిచ్చగాడు ఎదురుపడ్డాడు. అతడి ధోరణి చూస్తుంటే కాసులు పోయిన విషయం గమనించినట్టే ఉంది. అతడు వెనకగా కొంత దూరం నడిచిన బ్రాహ్మడు బిచ్చగాడిని పలకరించి, నీకు 10 కాసులిస్తే నా దగ్గరున్న 90 కాసులు కూడా దొంగలించావు, నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. అవునవును, అప్పుడే ఎలా మర్చిపోగలను? నీకు 100 కాసులిచ్చిన అమ్మవారు వాటిని మళ్ళీ వెనక్కు తీసుకున్నది. ఆమె నాకు కలలో కనిపించి చెప్పింది. ఆ రోజు నీకు నేను చేసిన అపకారానికి నన్ను క్షమించు అన్నాడు. బ్రాహ్మడు అతడి మాటలను నమ్మడమా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డాడు. అయినా అంతా శుభంగానే ముగిసింది కదా అన్న తృప్తితో తన ఇంటికేసి నడవసాగాడు. ధన్యవాదాలు.